సుప్రీంకోర్టు ముందు పోలవరం నల్లమల సాగర్పై తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరాలు తెలియజేశామన్నారు మంత్రి Uttam Kumar Reddy. Article thirty two బదులు ఆర్టికల్ వన్ థర్టీ వన్ కింద సివిల్ సూట్ దాఖలు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించిందని, వెంటనే ఆర్టికల్ వన్ థర్టీ వన్ కింద సివిల్ సూట్ వేసి ఇంజక్షన్ ఆర్డర్ కోరుతామని అన్నారు. నీటి కేటాయింపులు లేకుండానే నల్లమల సాగర్పై ఏపీ ముందుకు వెళ్తోందని, అందుకే పోలవరం నల్లమల సాగర్పై న్యాయ పోరాటం చేస్తున్నామని అన్నారు. కృష్ణా గోదావరి జలాల్లో రాష్ట్ర నీటి హక్కును కాపాడేందుకు అన్ని స్థాయిల్లో తెలంగాణ ప్రభుత్వం పోరాడుతుందన్నారు మంత్రి ఉత్తమ్.
ఈరోజు సుప్రీంకోర్టులో మా అబ్జెక్షన్స్ పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్ట్కి తెలియజేశాము. Supreme Court has advised that మీరు Article thirty two of the Constitution కింద మా ముందుకు వచ్చారు. ఆర్టికల్ థర్టీ టూ బదులు మీరు Article one thirty one of the Constitution ఆ ఫామ్లో రండి, సూట్ ఫామ్లో రండి అని చెప్పి సుప్రీంకోర్టు అడ్వైజ్డ్ అస్. దాని ప్రకారము మేము ఇమ్మీడియట్గా ఆర్టికల్ వన్ థర్టీ వన్ ప్రకారం సూట్ వేసి ఈ ప్రాజెక్ట్ నిర్మాణంపై ఇంజంక్షన్ అడగబోతున్నాము. సి ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు వాళ్ళు వారి మాటలతో అందరం ఏకీభవిస్తున్నాం. అయినా సరే వాస్తవంగా ఆ ప్రాజెక్ట్కి సిడబ్ల్యూ అనుమతి లేదు, నీటి కేటాయింపు లేదు, ఏ అనుమతులు లేవు. కానీ మరి తెలంగాణ నీటి హక్కులు కాపాడుకోవడానికి మేము లీగల్ సేఫ్ గార్డ్స్ కూడా తీసుకుంటున్నాము. చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా, మరి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గోదావరి జలాల్లో కానీ కృష్ణా నదీ జలాల్లో కానీ ప్రతి నీటి మరి నీటి బొట్టు ప్రతి చుక్క కాపాడుకోవడానికి, మన నీటి హక్కులు కాపాడుకోవడానికి అన్ని స్థాయిల్లో కూడా పోరాటం కొనసాగిస్తామని చెప్పి నేను మనవి చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది నేను చూసిన, కానీ వాస్తవంగా ఈరోజు సిడబ్ల్యూసి ముందు పాలమూరు రంగారెడ్డికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అబ్జెక్షన్ చెప్తుంది. కృష్ణా నదిపై అన్ని ప్రాజెక్టులు అబ్జెక్షన్ చెప్పారు, గోదావరి నదిపై అన్ని ప్రాజెక్టులు అబ్జెక్షన్ చెప్పారు. మరి వాళ్ళు చెప్పిన దానికి చేసిన దానికి తేడా ఉందని మాత్రం స్పష్టంగా తెలియజేస్తున్నాం.
సో అవన్నీ విత్డ్రా చేసుకుంటే మీకు ఓకేనా?
అది ఆ నిర్ణయం ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. కానీ బట్ బేసికలీ ఉన్న ఫ్యాక్చువల్ పొజిషన్ మీకు చెప్తున్నా, మరోసారి చెప్తున్నా, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణా నదీ జలాల్లో, గోదావరి నదీ జలాల్లో మన నీటి వాటాని, మన నీటి హక్కులు కాపాడడానికి అన్ని ఫోరంలో అన్ని స్థాయిలో మరి పోరాటానికి కొనసాగిస్తామని చెప్పి నేను మనం చేస్తాం. ఆ ఆర్టికల్ థర్టీ వన్ ప్రకారం వేసినాము. ఈరోజు సుప్రీంకోర్టు మీరు ఇది comprehensive subject article one thirty one gram అంటే ఆ విధంగా ఈరోజు రేపట్లో అయిపోతున్నాం.
సో ఎగువ రాష్ట్రాలను కూడా ప్రతివాదులుగా చేరుస్తారా సార్ సివిల్ సూట్లో?
అది సుప్రీంకోర్టు చూద్దాం.
ఓకే.